రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ వాళ్ళని ఖమ్మం నుంచి పోటీ చేయించాలని కాంగ్రెస్ వాళ్ళు చూస్తుంటే ఆ కాంగ్రెస్ పార్టీలో కురువృద్ధుడైన విహెచ్ ఆవేదన మరో రకంగా ఉంది సార్. ఖమ్మం నుంచే పోటీ చేస్తా, ఆ స్థానం నాదే అని చెప్తూ ఉన్నారు సార్. మరి నేనేం తప్పు చేసినా ఇంకెన్ని రోజులు ఆగాలి? అసలు ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళకి ఈ పార్టీలో సముచిత స్థానం ఉండదా అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు సార్. ఒకసారి ఆయన ఆవేదన బయట విందాం సార్.
నాకంటే తిరిగేటోడు ఎవడున్నాడు చెప్పండి. ఇవాళ కూడా నాకు న్యాయం చేయమని అడుగుతున్నా. నాకు ఒక్కటే నమ్మికున్నది, రేవంత్ రెడ్డికి అవుట్ రైట్ సపోర్ట్ చేసిన, మొదలు వ్యతిరేకమైన సోనియా గాంధీ సపోర్ట్ చేసిన, ఆయన మీద హైకమాండ్ మీద నమ్మికున్నది. ఎట్టి పరిస్థితుల్లో ఇస్తే హైయెస్ట్ మెజార్టీతో గెలుస్తా అని చెప్తున్నా. ఇంతకంటే ఏం చెప్పాలి? ప్రజలు కోరుతున్నారు, రా హనుమంతన్న రా, మేము గెలిపిస్తాం. బడుగు బలహీన వర్గాల వారికి సీట్ ఇయ్యరా, మేము బీసీలో ఓట్లేసే మిషన్లమా అని అడుగుతున్నా నేను. ఎన్ని రోజులు ఊరుకోవాలండి? ఎవరు చూడు ఏంది అసలు, నేను ఏం తప్పు చేసినా చెప్పండి. పార్టీ గురించే కదా పనిచేసింది. అరే ఎవరు కొత్తగా వచ్చిందో వాళ్ళు నాకే కావాలంటే మరి మేము ఎక్కడ పోవాలి? ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఏంది? ఇవాళ పవర్లు వచ్చిందని అందరు జాయిన్ అయిపోతారు.
Right sir, original Congress, right, original Congress నాయకుడిగా
original.
టిపికల్ కాంగ్రెస్ క్యారెక్టరిస్టిక్.
ఆయన క్లెయిమ్ చేసుకుంటున్నారు సార్.
కాంగ్రెస్ నేతలు ఇప్పుడు ఒరిజినల్ కాంగ్రెస్ గుర్తొచ్చింది. ఇప్పుడు సిద్ధరామయ్య ఒరిజినల్ కాంగ్రెసా? మీరు మా రేవంత్ రెడ్డి ఒరిజినల్ కాంగ్రెసా అని చర్చ పెడితే అసలు కాంగ్రెస్లో ఎవరు ఒరిజినల్? ఒరిజినల్ లేనో దగ్గర గెలిచారు కదా. ఒరిజినల్ కాంగ్రెస్ అశోక్ గెహ్లాట్ ఓడిపోయారు, ఒరిజినల్ కాంగ్రెస్ భూపేష్ బఘేల్ ఓడిపోయారు, ఒరిజినల్ కాంగ్రెస్ కమల్నాథ్ ఓడిపోయారు. అంటే 5 రాష్ట్రాల ఎన్నికలు జరిగితే ఒరిజినల్ కాంగ్రెస్ నేతల నాయకత్వంలో 3 రాష్ట్రాలు ఓడిపోయారు. వేరే వేరే పార్టీ నుంచి వచ్చిన వారు కాంగ్రెస్ నాయకత్వం ఇస్తే అక్కడ గెలిచారు. సిద్ధరామయ్య జేడీఎస్ నుంచి వచ్చి కాంగ్రెస్ నాయకుడే కాంగ్రెస్ గెలిపించాడు. రేవంత్ రెడ్డి టీడీపీ నుంచి వచ్చి కాంగ్రెస్లోకి వచ్చి గెలిపించాడు. ఇది ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు ఆలోచించాలి. మేమెందుకు గెలిపించలేకపోతున్నాం, బయట నుంచి వచ్చిన నాయకులు ఎందుకు ఇదే కాంగ్రెస్ పార్టీని గెలిపించగలుగుతున్నారు, ఇది కదా ఆలోచించాల్సింది. మేము ఒరిజినల్ కాంగ్రెస్, మేము కాంగ్రెస్ను ఎంత దెబ్బతీసినా మాకే పదవులు ఉండాలి, మేము కాంగ్రెస్ను గెలవకుండా సావు దెబ్బతీసినా మాకే పదవులు ఉండాలి ఎట్లండి? మీరు ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు హుజూర్నగర్లో కాంగ్రెస్ ఎందుకు గెలిపించలేకపోయారు? ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు నాగార్జునలో కాంగ్రెస్ ఎందుకు గెలిపించలేకపోయారు? వీళ్ళంతా ఒరిజినల్ కాంగ్రెసే కదా. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒరిజినల్ కాంగ్రెస్ కాదా? జానారెడ్డి ఒరిజినల్ కాంగ్రెస్ కదా? ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు వీళ్ళు ఎవరు కాంగ్రెస్ పార్టీ గెలిపించలేకపోయారు కదా, రియాలిటీ కదా అది. సో ఒరిజినల్ కాంగ్రెస్ డూప్లికేట్ కాంగ్రెస్ అనేది కాదు, కాంగ్రెస్ పార్టీని ఎవరు గెలిపిస్తారు అనేదే క్రైటీరియా అవుతుంది కదా. రాజకీయ పార్టీలకు ఒరిజినల్ డూప్లికేట్లు ఉండవు. సో ఎవరు ఒరిజినల్ ఎవరు డూప్లికేట్ అనే చర్చ ఎందుకు పెడతారంటే నాయకుల అవసరాల కొరకు పెడుతూ ఉంటారు.
హనుమంతన్న రా హనుమంతన్న అని నన్ను అడుగుతున్నా. నా రిక్వెస్ట్ ఏంటంటే సీనియర్ నాయకుడు, పెద్దలు హనుమంతరావు గారు పోటీ చేయాలి ఇండిపెండెంట్గా, తేలిపోతుంది కదా బలం ఎంత అనేది. సో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే రిబెల్గా పోటీ చేసి ఇండిపెండెంట్ చేయాలి. అయినా ఖమ్మం వాళ్ళు ఎందుకు పిలుస్తారు? హైదరాబాద్లో పిలవాలి కదా హనుమంతరావు గారిని. హైదరాబాద్ నాయకుడు కదా ఆయన. అంటే సికింద్రాబాదో మల్కాజ్గిరో హైదరాబాద్లో పిలవాలి, ఖమ్మం వాళ్ళు పిలవడం ఎందుకంటే నాకు అర్థం కాదు, నాకు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. మధ్యలో ఖమ్మం వాళ్ళు ఎందుకు పిలుస్తారు, ఇక్కడ వాళ్ళు ఎందుకు పిలుస్తారు? మల్కాజ్గిరి వాళ్ళు రా హనుమంతన్న మార పోటీ చేయని.
సేఫ్ సీట్ కదా సార్ ఖమ్మం.
మరి అట్లా అదే మరి అప్పుడు రా అనే క్వశ్చన్ రాదు కదా.
Yes sir.
అంటే ఖమ్మంలో కాంగ్రెస్ తరఫున ఎవరు పోటీ చేసినా గెలుస్తారు. అందుకొరకు అక్కడ అందరికీ అవకాశం కావాలి. అవకాశం ఉన్నప్పుడు హనుమంతరావు సీనియర్ నాయకుడు, అందరూ అనుమానం లేదు. కాంగ్రెస్ పార్టీ రాజకీయ నిబద్ధతలో హనుమంతరావును మించినోడు ఎవడు ఉండరు. సోనియా కుటుంబానికి విధేయతలో హనుమంతరావును మించిన వారు ఉండరు, అనుమానమే లేదు. హనుమంతరావు గారు పాపం నిజంగా కూడా దురదృష్ట జాతకుడే. నిజంగానే రాజీవ్ గాంధీ బతుకుంటే బహుశా కాంగ్రెస్లో ముఖ్యమంత్రి అయ్యేవారు కావచ్చు. ఇక రాజీవ్ గాంధీకి బాగా సన్నిహితుడు, సోనియా కుటుంబానికి బాగా సన్నిహితుడు, అందుకే రెండుసార్లు రాజ్యసభ కూడా ఇచ్చారు. అందువల్ల మొన్న కూడా రాజ్యసభ ఎక్స్పెక్ట్ చేశారు, అది రాలేదు. ఇప్పుడు అందుకే ఖమ్మం నుంచి అడుగుతున్నారు. నేనంటే హైదరాబాద్ కాంగ్రెస్ పార్టీని ఒరిజినల్ కాంగ్రెస్ కనుక కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి హనుమంతరావు గారు ఖమ్మం పోవాల్సిన అవసరం లేదు. హనుమంతరావు గారు ఖమ్మం పోయి కాంగ్రెస్ని గెలిపించేది ఎందుకు? కాంగ్రెస్లో ఎవరైనా గెలుస్తారు. హనుమంతరావు లాంటి సీనియర్ నాయకులు అవసరం లేదు ఖమ్మంలో గెలవడానికి. మల్కాజ్గిరిలో కాంగ్రెస్ని గెలిపించాలి, సికింద్రాబాద్లో కాంగ్రెస్ని గెలిపించాలి, అవసరమైతే తాను పోటీ చేసి గెలిపించాలి. అది కాంగ్రెస్ లాభం కదా. కాంగ్రెస్ పార్టీకి ఒరిజినల్ కాంగ్రెస్ నేతలు చేయాల్సిన పని ఏంటంటే ఆయా హైదరాబాదు హిమాయత్ నగర్లో అంబర్పేట ఏరియాలో హనుమంతరావు ఇల్లు, అంబర్పేట కాన్స్టిట్యున్సీ మీకు సికింద్రాబాద్ హైదరాబాద్ నగర మహానగరంలో ఉంది. హైదరాబాద్ నగరంలో 3 మహా కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, హైదరాబాద్. పోనీయండి, హైదరాబాద్లో కొంత ప్రాంతం చేవెళ్ళ కూడా ఉంది. సో ఆయన సొంత నియోజకవర్గం బహుశా సికింద్రాబాద్ కిందకి వస్తుంది అనుకుంటాను. సో సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో పోటీ చేసి గెలవాలి కదా, అది ఒరిజినల్ కాంగ్రెస్ నేతలు చేయాల్సిన పని. చూడండి, కాంగ్రెస్ పార్టీని హైదరాబాద్ నగరంలో గెలిచారు. సో ఆ హైదరాబాద్లో ఏమైంది? కాంగ్రెస్ పార్టీ ఒక సీట్ ఎమ్మెల్యే సీటు గెలిచడం కష్టమైంది. ఖమ్మంలో వెళ్ళి పోటీ చేసి గెలవడంలో ఆశ్చర్యమే ఉంది. అందువల్ల హనుమంతరావు లాంటి వాళ్ళు ఛాలెంజ్గా తీసుకొని ఒరిజినల్ కాంగ్రెస్ నేతలు, సీనియర్ నేతలు, బడుగు బలహీన వర్గాల నాయకులు కనుక హైదరాబాదులో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించలేకపోయింది కనుక ఇక్కడ విజయం సాధించాలి. అసెంబ్లీ ఎన్నికల్లో మరి హైదరాబాద్లో ఎందుకు గెలిపించలేకపోయారు ఒరిజినల్ కాంగ్రెస్ నేతలు ఉండి? సో అల్టిమేట్గా మా ఖమ్మంలో గెలిచారు, మహబూబ్నగర్లో గెలిచారు, నల్గొండలో గెలిచారు, హైదరాబాద్లో గెలవలే కదా. సో అందువల్ల అల్టిమేట్గా మల్కాజ్గిరి నుంచో, సికింద్రాబాద్ నుంచో, హైదరాబాద్ నుంచో పోటీ చేసి కాంగ్రెస్ను గెలిపించాలి. పోటీ చేయకపోయినా కాంగ్రెస్ పార్టీ ఎవరిని పెడితే వాళ్ళని గెలిపించాలి. ఎమ్మెల్యేలు కూడా హైదరాబాద్ నుంచి కాంగ్రెస్ పార్టీని గెలిపించకుండా మా ఖమ్మం సీటు ఇవ్వమని అడిగితే ఎందుకు ఇస్తారండి ఎవరైనా? సో అది ఒకవేళ ఇచ్చినా కూడా అది కాంగ్రెస్ పార్టీ బెనిఫిట్ ఏం కాదు, ఎందుకంటే ఎలాగో గెలిచే సీటే కదా.